అందరికీ Yahshua మెస్సియా నామం పేరిట shalom. I am Priya, a student of the Holy Torah at ACTC Seminary. ప్రియులారా, ఇంతకు ముందు బెరషిత్ పర్షాల పేర్లు మరియు వాటి యొక్క అర్థాలను గూర్చి క్లుప్తంగా తెలుసుకున్నాం. ఇప్పుడు సెఫెర్ Torah అనగా Torah గ్రంథమునందు రెండవ గ్రంథం లేదా రెండవ భాగమైన సెఫర్ షెమోత్, దీనిని తెలుగు బైబిల్లో నిర్గమకాండం అని పిలుస్తారు. దీనిలోని పర్ష్యోత్ అనగా భాగముల పేర్లు మరియు వాటి యొక్క అర్థాలను తెలుసుకుందాం. సెఫర్ షెమోత్ లేదా నిర్గమకాండము 11 పర్షాలుగా విభజింపబడింది. ఒక్కొక్క పర్షా పేరు మరియు హిబ్రూ భాషలో దాని యొక్క అర్థమును తెలుసుకుందాం. మొదటి పర్షా పేరు షెమోత్. హిబ్రూ భాషలో షెమోత్ అంటే పేర్లు అని అర్థం. ఈ పర్షా ఈజిప్టు బానిసత్వం, మోషే జననం, ఎలోహిం ప్రత్యక్షతను గూర్చి వివరిస్తుంది. ఈ పర్షా వాక్య భాగములు నిర్గమకాండము మొదటి అధ్యాయం మొదటి వచనం నుండి 6వ అధ్యాయం మొదటి వచనం వరకు. రెండవ పర్షా పేరు వయేరా. హిబ్రూ భాషలో వయేరా అంటే ఆయన ప్రత్యక్షమయ్యాడు అని అర్థం. ఈ పర్షా మోషేకు ఎలోహిం ఇచ్చిన సందేశం, మోషే ఫరోతో సంభాషణ, ఐగుప్తు తొలి తెగులను గూర్చి వివరిస్తుంది. ఈ పర్షా వాక్య భాగములు నిర్గమకాండము 6వ అధ్యాయం 2వ వచనం నుండి 9వ అధ్యాయం 35వ వచనం వరకు. మూడవ పర్షా పేరు బో. హిబ్రూ భాషలో బో అంటే రమ్ము అని అర్థం. ఈ పర్ష చివరి 3 తెగుళ్ళు, పస్కా ఆచరణ, ఐగుప్తు నుండి ఇశ్రాయేలీల నిర్గమనాన్ని గూర్చి వివరిస్తుంది. ఈ పర్ష వాక్య భాగములు నిర్గమకాండము 10వ అధ్యాయం మొదటి వచనం నుండి 13వ అధ్యాయం 16వ వచనం వరకు. నాలుగవ పర్షా పేరు బేషలక్. హిబ్రూ భాషలో బేషలక్ అంటే ఆయన పంపినప్పుడు అని అర్థం. ఈ పర్ష ఎర్ర సముద్ర విభజన, ఫరో సైన్యం నాశనం, మన్నా కురిపించుటను గూర్చి వివరిస్తుంది. ఈ పర్ష వాక్య భాగములు నిర్గమకాండము 13వ అధ్యాయం 17వ వచనం నుండి 17వ అధ్యాయం 16వ వచనం వరకు. ఐదవ పర్షా పేరు ఇత్రో. హిబ్రూ భాషలో ఇత్రో అంటే శ్రేష్టత లేదా ఉన్నతమైన అని అర్థం. ఇత్రో అంటే తనకు మరింత జోడించబడింది అనే భావనను కూడా ఇస్తుంది. ఇత్రో మోషే మామ పేరు. ఈ పర్ష సీనాయి వద్ద ఎలోహిం దర్శనం, 10 ఆజ్ఞలను గూర్చి వివరిస్తుంది. ఈ పర్ష వాక్య భాగములు నిర్గమకాండము 18వ అధ్యాయం మొదటి వచనం నుండి 20వ అధ్యాయం 23వ వచనం వరకు.
ఆరవ పర్షా పేరు మిష్పతీం. హిబ్రూ భాషలో మిష్పతీం అంటే న్యాయ విధానాలు అని అర్థం. ఈ పర్ష నీతి నియమాలు, ఒడంబడిక స్థిరపరచడం, బలిపీఠ నిర్మాణాన్ని గూర్చి వివరిస్తుంది. ఈ పర్షా వాక్య భాగములు నిర్గమకాండము 21వ అధ్యాయం మొదటి వచనం నుండి 24వ అధ్యాయం 18వ వచనం వరకు. ఏడవ పర్షా పేరు తెరూమా. హిబ్రూ భాషలో తెరూమా అంటే సమర్పణ లేదా అర్పణ అని అర్థం. ఈ పర్ష మందసము నిర్మాణం, పవిత్ర ఉపకరణాల తయారీని గూర్చి వివరిస్తుంది. ఈ పర్షా వాక్య భాగములు నిర్గమకాండము 25వ అధ్యాయం మొదటి వచనం నుండి 27వ అధ్యాయం 19వ వచనం వరకు. ఎనిమిదవ పర్షా పేరు తెత్సావే లేదా తెట్సావే. హిబ్రూ భాషలో తెత్సావే లేదా తెట్సావే అంటే ఆజ్ఞాపించు అని అర్థం. ఈ పర్ష యాజకుల వస్త్రాలు, అహరోను యాజకునిగా నియమించడాన్ని గూర్చి వివరిస్తుంది. ఈ పర్షా వాక్య భాగములు నిర్గమకాండము 27వ అధ్యాయం 20వ వచనం నుండి 30వ అధ్యాయం 10వ వచనం వరకు. తొమ్మిదవ పర్షా పేరు కీతీస్సా లేదా కీతీసా. హిబ్రూ భాషలో కీతిస్సా లేదా కీతీసా అంటే ఎప్పుడు నీవు లెక్కించెదవు అని అర్థం. ఈ పర్ష బంగారు దూడను తయారు చేయుట వలన కలుగు గొప్ప పాపమును గూర్చియు, మోషే రాతి పలకలను పగలగొట్టుటను గూర్చియు, మోషే ప్రార్థనను గూర్చి వివరిస్తుంది. ఈ పర్షా వాక్య భాగములు నిర్గమకాండం 30వ అధ్యాయం 11వ వచనం నుండి 34వ అధ్యాయం 35వ వచనం వరకు. 10వ పర్షా పేరు వైఖేల్. హిబ్రూ భాషలో వైఖేల్ అంటే సమాజమును సమీకరించాడు అని అర్థం. ఈ పర్ష మందసము, దాని నిర్మాణ పనులు, Shabbat ఆచరణను గూర్చి వివరిస్తుంది. ఈ పర్షా వాక్య భాగములు నిర్గమకాండము 35వ అధ్యాయం మొదటి వచనం నుండి 38వ అధ్యాయం 20వ వచనం వరకు. 11వ పర్షా పేరు పెకూదే లేదా పెకుదై. హిబ్రూ భాషలో పెకుదే లేదా పెకుదేయ్ అంటే లెక్కలు అని అర్థం. ఈ పర్ష మందసము పూర్తి అవుటను గూర్చియు మిష్కాన్ నిర్మాణ లెక్కలను సూచిస్తుంది. ఎలోహిం తన మహిమతో మిష్కాన్ మందిరం నింపడాన్ని గూర్చి వివరిస్తుంది. ఈ పర్షా వాక్య భాగములు నిర్గమకాండము 38వ అధ్యాయం 21వ వచనం నుండి 40వ అధ్యాయం 38వ వచనం వరకు. ప్రియులారా, ఇంతవరకు సెఫర్ షెమోత్ యొక్క 11 పర్షాల పేర్లు మరియు వాటి యొక్క అర్థాలను తెలుసుకున్నారు.
తోరాలోని మిగిలిన పర్షాలను కూడా మరి ఒకసారి మీకు అందిస్తాము. ఇది మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నాను. ఆధునిక హిబ్రూలోను మరియు అష్కెనజీ హిబ్రూ అనగా యూరోపియన్ యూదా సాంప్రదాయం, సెఫార్దిక్ హిబ్రూ అనగా స్పానిష్ యూదా సాంప్రదాయం మరియు ఆంగ్ల ఉచ్చారణలోను తెలుగు ఉచ్చారణలోను Torah పర్షాల పేర్లను ఉచ్చరించుటలో కొన్ని తేడాలు ఉన్నాయి. కావున పాఠకులు గమనించవలసినదిగా మనవి చేయుచున్నాను. వైక్రా పర్షాల గూర్చి తెలుసుకోవడానికి మా తదుపరి వీడియో కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అభిప్రాయాలను కమెంట్స్లో తెలియజేయండి. అందరికీ Yahshua మెస్సియా నామం పేరిట షలోం, లెహిత్రోత్.
Thanks for watching. Do subscribe our channel. Please like, share, comment and don't forget to click the bell icon for notifications.